కృష్ణా జిల్లా మచిలీపట్నం పొట్లపాలెం గ్రామంలో ప్రజల సమస్యలు తెలుసుకుంటున్న బందర్ జనసేన పార్టీ నేత వడ్డీ గణేష్. స్థానిక మచిలీపట్నం మండలం పోతిరెడ్డిపాలెం పంచాయతీలోని పొట్లపాలెం గ్రామంలో నేడు జనసేన పార్టీ నేత వడ్డీ గణేష్ ఆధ్వర్యంలో జనసేనాని పవన్ కళ్యాణ్ గారి పార్టీ ఎజెండాని, సిద్ధాంతాలను ప్రజల్లోకి తీసుకుని వెళ్తూ ప్రజల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. అలాగే పర్యటనలో భాగంగా ఓ పేద కుటుంబానికి అండగా నిలబడి ఆర్థిక సహాయం, నగదు మరియు సరుకులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మచిలీపట్నం నియోజకవర్గంలో గత మూడున్నర సంవత్సరాలుగా ఎటువంటి ఆసరా లేని పేద కుటుంబాలకు అండగా నిలిచామని తెలిపారు. మన కూటమి విజయంతో గ్రామాల్లో అన్ని మౌలిక సదుపాయాలు నెరవేర్చే విధంగా డిప్యూటీ సీఎం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ నెరవేరుస్తారని స్థానిక పొట్లపాలెం గ్రామ ప్రజలకు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో హషీష్, నాగరాజు, అరుణ్, అనిల్, దుర్గా, సాయి, వెంకటేష్, బాబు, అజయ్ మరికొంతమంది జన సైనికులు పాల్గొన్నారు.
ఈరోజు మన మచిలీపట్నం మన మచిలీపట్నం నియోజకవర్గం జనసేన పార్టీ జనసేన పార్టీ ఆధ్వర్యంలో గత నాలుగు సంవత్సరాల ముందు నుంచి కూడా ఎన్నో జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారి యొక్క ఎజెండాని, పార్టీ ఎజెండాని ప్రజల్లోకి తీసుకెళ్తూ మచిలీపట్నం నియోజకవర్గంలో టౌన్లో ఉన్న వార్డులో పవన్ కళ్యాణ్ గారి యొక్క సిద్ధాంతాలు, ఆయన యొక్క ఎజెండాని, సిద్ధాంతాలని ప్రజల్లోకి తీసుకెళ్తూ ప్రజల యొక్క సమస్యలు తెలుసుకుంటూ కూడా జనసేన పార్టీ యొక్క డోర్ టు డోర్ కార్యక్రమాలు, అదేవిధంగా ప్రజలకు ఎక్కడ సమస్య ఉంటే అక్కడ ప్రజలకి జనసేన పార్టీ తరపున నిలబడి, పవన్ కళ్యాణ్ గారి యొక్క పార్టీ తరపున నిలబడి వాళ్ళకి సేవలు అందిస్తూ గత మూడు సంవత్సరాల నర నుంచి కూడా మచిలీపట్నం నియోజకవర్గంలో ముందుకెళ్తాం జరుగుతూ ఉంది. దానిలో భాగంగానే మన మచిలీపట్నం నియోజకవర్గం ఈరోజు స్థానిక పోతిరెడ్డిపాలెం పంచాయతీలో ఉన్నటువంటి పొట్లపాలెం గ్రామంలో వాళ్ళ యొక్క ప్రజల సమస్యలు తెలుసుకుంటూ ఈరోజు జనసేన పార్టీ తరపున జనసేనాని పవన్ కళ్యాణ్ గారి యొక్క పార్టీ ఎజెండాని ప్రజల్లో తీసుకెళ్తూ వాళ్ళకి తెలియపరుస్తూ, ఇక్కడ చాలామంది కూడా తెలియని పరిస్థితి, వీళ్ళ సమస్యలు ఎవరు కూడా ఇదివరకు ఉన్న గవర్నమెంట్లో కానీ పట్టించుకోలేని పరిస్థితి. మళ్ళీ ఇవాళ మనం ఎన్డీఏ గవర్నమెంట్లో కూడా జనసేన పార్టీ తరపున ఈరోజు వచ్చి మరి ఎలక్షన్స్ ముందు కాకుండా ఎలక్షన్స్ అయ్యాక కూడా మన గవర్నమెంట్లో ఉన్నా కూడా గవర్నమెంట్లో ప్రజల్లో ఎప్పుడు తిరుగుతూ ప్రజా సమస్యలు తెలుసుకుంటూ పర్యటించడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఈరోజు చాలామందికి పెన్షన్ కూడా అందలేని పరిస్థితి, అంటే పెన్షన్ ఒకళ్ళకి ఇచ్చి ఒకళ్ళు ఇవ్వలేని పరిస్థితి, రెండు మూడు కుటుంబాలు ఉన్నా కనీసం సంక్షేమం కూడా అందించలేని రీసెంట్ గవర్నమెంట్లో ఉన్న పరిస్థితి. మరి ఇప్పుడు నేను వాళ్ళ మాట ఇవ్వడం జరిగింది, పెన్షన్ కూడా పెట్టిస్తాం, పని చేస్తాం, మీకోసమే మేము వచ్చామని చెప్పి అండగా నిలబడి ఇవాళ పర్యటనలో ఒక పెద్ద ఆయనకి పెద్ద ఆవిడికి కనీసం కుటుంబం ముందుకెళ్ళలేని పరిస్థితిలో ఉన్న కుటుంబానికి ఇవాళ జనసేన పార్టీ తరపున ఆర్థిక సహాయం, అదేవిధంగా కొంత అమౌంట్, అదేవిధంగా సరుకులు అన్నీ కూడా ఇచ్చి ఆ కుటుంబానికి ఈ నెల నుంచి ఒక ఆదర్శంగా సపోర్ట్గా మరి ఈ గవర్నమెంట్ కూడా నిలబడలేని స్థితిలో ఉన్న కుటుంబానికి ఈరోజు జనసేన పార్టీ తరపున అండగా నిలబడాలి అని చెప్పి మేము వచ్చి వాళ్ళ సమస్య తెలుసుకుని ఈరోజు జనసేన పార్టీ తరపున ఆ కుటుంబానికి ఆర్థిక సహాయం సహాయం అదేవిధంగా వాళ్ళకి ఇంకా ఆర్థికంగా కానీ లేకపోతే ఏదన్నా సమస్య ఆరోగ్యశ్రీ అందకపోయినా సరే ఆరోగ్యశ్రీ పథకం కూడా పెట్టిస్తామని చెప్పి కూడా మనస్ఫూర్తిగా తెలియజేసి వాళ్ళకి భరోసానిచ్చాం జనసేన పార్టీ తరపున. రాబోయే రోజుల్లో ఇంకా ఏం చేయాలి, ప్రజలకి గ్రామాలు కూడా ఎటువంటి విధంగా అభివృద్ధి పదంలో నడిపించాలి, ఎదు విధంగా డెవలప్మెంట్ వేలో నడిపించాలి అనే విధంగా మరి చర్యలు తీసుకుంటూ ముందుకు వెళ్తామని కూడా మనస్ఫూర్తిగా తెలియజేసి ఇక్కడ చాలా సమస్యలు ఉన్నాయి, అది కూడా రాబోయే రోజుల్లో తీరుస్తామని ఆ గ్రామ ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది. ఒక నమ్మకాన్ని, ఒక భరోసాని, ఒక ధైర్యాన్ని వాళ్ళలో జనసేన పార్టీ తరపున కల్పించడం జరిగింది. ఇవాళ పవన్ కళ్యాణ్ గారు అత్యంత భారీ మెజారిటీ గెలిచారు. భగవంతుడి ఆశీస్సులు, మీ ప్రజల యొక్క దీవెనలు, ప్రజల యొక్క ఆదరణ, ప్రజల యొక్క ఓటు రూపంలో ఇవాళ పవన్ కళ్యాణ్ గారిని గెలిపించారు. చాలా సంతోషం. అదేవిధంగా ఇంకా రాబోయే రోజుల్లో మేము మీకేం చేయాలి, మీరు మాకు చేశారు, ప్రజలకు మేము ఏం చేయాలి అనే ఉద్దేశంతో ప్రజలకి ఎక్కడా ఇబ్బంది కలగకుండా ప్రజల సమస్యలు తెలుసుకుంటూ పోరాడుతూ ముందుకెళ్ళి సమస్యల్ని దాన్ని పరిష్కరించే విధంగా జనసేన పార్టీ నిలుస్తుందని మనస్ఫూర్తిగా వాళ్ళందరికీ కూడా తెలియజేస్తూ ఇంకా గ్రామంలో ఏ సమస్యలు అయితే ఉన్నాయో అవన్నీ కూడా పరిగణించి రాబోయే రోజుల్లో గ్రామాలను ఎలా డెవలప్ చేయాలి, జనసేన పార్టీని ఎలా బలోపేతం చేయాలి, ప్రజలకు ఎలా అండగా నిలబడాలి. ఇక్కడ పదవి కన్నా పని అనేది చాలా ఇంపార్టెంట్ అండి. జనసేన పార్టీ తరఫున వాళ్ళు వచ్చి నిలబడ్డానంటే పదవి అనే కాదు, పని పని చేయాలి, ప్రజలకు అండగా ఉండాలి, అన్ని సామాజిక వర్గాల్ని కలుపుకుని వెళ్ళి వాళ్ళకి భరోసాగా ప్రజలకు పనిచేసే విధంగా జనసేన పార్టీ ఉంటుందని కూడా మనస్ఫూర్తిగా మీ అందరికి కూడా తెలియజేస్తూ ఇక్కడికి వచ్చినటువంటి మరి పొట్లపాలెం గ్రామస్తులకి, గ్రామ ప్రజలందరికీ, అదేవిధంగా మా బాబాయ్ గారికి, అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి కొజ్జిలిపేట జన సైనికులకి, అదేవిధంగా టౌన్లో ఉన్నటువంటి మరి హౌసింగ్ బోర్డు, అదేవిధంగా మూడు స్తంభాల సెంటర్ నుంచి వచ్చినటువంటి జన సైనికులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ కార్యక్రమం ఇంకా మరిన్ని అద్భుతమైన కార్యక్రమాలతో జనసేన పార్టీని ముందుకు మచిలీపట్నం నియోజకవర్గంలో నడిపిస్తామని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున జనసేన పార్టీ తరపున మరొక్కసారి కృతజ్ఞతలు తెలియజేస్తాను. జై జనసేన, జై జనసేన. వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన, జై హింద్.